హలో వ్యూవర్స్, నేను మీ doctor Santosh, maxillofacial surgeon and implantologist at Eledent Dental Hospitals. మా బ్రాంచెస్ వచ్చి Kondapur, Kukatpally, Manikonda, Banjara Hills and coming soon in Kompally. So ఈ వీడియోలో డెంటల్ ఇంప్లాంట్ పెడుతున్న రోజు మనం ఏ ప్రొసీజర్ చేస్తాం అంటే, ఒక పేషెంట్ డెంటల్ క్లినిక్ వచ్చిన తర్వాత సో ఆ రోజు డెంటల్ ఇంప్లాంట్ పెట్టిన రోజు మనం ఏ ప్రొసీజర్ చేస్తాం అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వన్స్ పేషెంట్ ట్రీట్మెంట్కి ఒప్పుకున్నారు, once patient treatment dental implant placement date మనం ఫిక్స్ చేసిన తర్వాత ఆ రోజు మనం డెంటల్ క్లినిక్ వచ్చిన తర్వాత ఏంటంటే మన ఇంప్లాంట్ ఎక్కడ పెడుతున్నామో ఆ టీత్ దగ్గర ఒక చిన్న మత్తు ఇంజెక్షన్ లాగా ఇస్తాము. సో వన్స్ ఆ మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనం ఇంప్లాంట్ పెడుతున్న ప్లేసెస్లో ఏదో సింగిల్ ఇంప్లాంట్ కానీ మల్టీ ఇంప్లాంట్ కానీ, సో సింగిల్ ఇంప్లాంట్ ఉన్నప్పుడు ఒక వన్ ఆర్ టూ ఇంజెక్షన్స్ ఇస్తాము, మల్టిపుల్ ఇంజెక్షన్ ఇంప్లాంట్స్ ఉన్నప్పుడు ఒక త్రీ are four injections ఇస్తాము. సో ఏ టీత్ దగ్గర మనం ఇంప్లాంట్ పెడుతున్నామో అక్కడ ఫస్ట్ స్టెప్ ఒక చిన్న మత్తు ఇంజెక్షన్ లాగా ఇచ్చి ఆ ఇంప్లాంట్ పెట్టే ప్లేస్ మొత్తం నమ్నెస్ వచ్చేస్తుంది. సో మీకు ప్రొసీజర్ చేస్తున్నప్పుడు మీకు పె అబ్సల్యూట్లీ పెయిన్ ఫ్రీ అనేది ఉంటుంది. ఇన్ కేస్ ఒక ఇమీడియట్ ఎక్స్ట్రాక్షన్ ఉంది అంటే ఆ టీత్ బుచ్చిపోయిన ప్లేస్లో మనం ఇంప్లాంట్ పెడుతున్నాం, లేకపోతే ఒక ఫ్రాక్చర్ టీత్ దగ్గర ఇంప్లాంట్ పెడుతున్నాం అంటే ఫస్ట్ ఆ బుచ్చిపోయిన టీత్ కానీ లేకపోతే ఆ ఫ్రాక్చర్ టీత్ అనేది రిమూవ్ చేసేస్తాము. రిమూవ్ చేసేసి then drilling protocol వెళ్తాము, అంటే ఇంప్లాంట్ డ్రిల్ చేయడానికి కావాల్సిన డ్రిల్లింగ్ డ్రిల్లింగ్ సీక్వెన్స్కి మనం వెళ్ళిపోతాము. సో ఈ డ్రిల్స్లో ఏంటంటే మనకి మల్టిపుల్ సైజెస్ ఆఫ్ డ్రిల్స్ ఉంటుంది. సో మనం ఏ ఇంప్లాంట్ పెడుతున్నామో ఆ సైజ్కి తగ్గినట్టు మన డ్రిల్స్ అనేది మనం చేసుకొని then ఆ డ్రిల్స్ సీక్వెన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంప్లాంట్ అనేది మనం ఫిక్స్ చేస్తాం అనమాట. సో ఇంప్లాంట్ ఫిక్స్ చేస్తున్నప్పుడు కూడా మీకు ఇంప్లాంట్ టైట్ చేసినప్పుడు కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతారు కానీ పెయిన్ అనేది అబ్సల్యూట్లీ ఉండదు. సో పెయిన్ గురించి భయపడకండి. Then implant placement చేసిన తర్వాత మనకి టూ టైప్ ఆఫ్ ప్రొసీజర్స్ ఉంది. One is immediate loading and delayed loading. Immediate loading అంటే మనం ఇంప్లాంట్ పెడుతున్నాము, పెట్టేసి ఇమీడియట్గా ఇంప్లాంట్ సపోర్ట్ తీసుకొని టెంపరీ టీత్ కానీ పర్మనెంట్ టీత్ కానీ ఇస్తున్నాం. సో అట్లా ఇమీడియట్ లోడింగ్ చేసిన వాళ్ళకి ఇంప్లాంట్ పెట్టిన తర్వాత మళ్ళీ అచ్చి తీసుకొని ఏదో టెంపరీ టీత్ కానీ లేకపోతే పర్మనెంట్ టీత్ కానీ మనం ఇస్తాము. ఇదే డిలైడ్ లోడింగ్లో ఏంటంటే డిలైడ్ లోడింగ్లో వన్స్ ఇంప్లాంట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసిన గమ్స్ మొత్తం మళ్ళీ స్టిచెస్ వేసి క్లోజ్ చేసేస్తాము. ఆ స్టిచెస్ వేసి క్లోజ్ చేసిన తర్వాత టెన్ డేస్ తర్వాత మళ్ళీ పేషెంట్ని పిలుస్తాము. టెన్ డేస్ తర్వాత ఆ స్టిచెస్ని రిమూవ్ చేస్తాము. Then again ఒక త్రీ మంత్స్ లేకపోతే టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత ఆ పేషెంట్ని పిలిచి ఎక్స్రే తీసుకొని ఆ పెట్టిన ఇంప్లాంట్ ఎముక లోపల మంచిగా ఈలైందా లేదని ఒక ఎక్స్రే తీసుకొని చెక్ చేసుకొని then ఫర్దర్గా టీత్ పెట్టే ప్రొసీజర్ అనేది చేస్తాము. సో మెయిన్లీ ఫస్ట్ మత్తు ఇంజెక్షన్ ఇస్తాము, then implant drilling చేస్తాము, then implant place చేస్తాము, then immediate loading ఉంటే ఇమీడియట్గా టీత్ అనేది పెడతాము. డిలే లోడింగ్ ఉంటే ఓన్లీ ఆ గమ్స్ని స్టిచెస్ చేసి క్లోజ్ చేసేసి ఒక టెన్ డేస్ తర్వాత పేషెంట్ని సూచర్ రిమూవల్కి. సో ఇది మీకు at the day one of implant dental procedure అప్పుడు చేసే స్టెప్స్ అండి. సో మీకు కానీ డెంటల్ ఇంప్లాంట్స్ గురించి, డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే కానీ లేకపోతే డెంటల్ ఇంప్లాంట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మా eledent dental hospitalకి విజిట్ అవ్వండి. Thank you.